ఫేమూ, పేరూ వచ్చేంతవరకు ఒకలా, ఫేమ్ వచ్చాక జీవితం మరొకలా మారిపోతుంది సినీ ఇండస్ట్రీలో. సినిమా ఫీల్డ్ ఓ రంగుల ప్రపంచం. ఈ పరిశ్రమలో నటీనటులుగా తమకంటూ ఓ గుర్తింపు తెచ్చుకోవాలని కోటి కలలతో అడుగుపెడుతుంటారు. ఇండస్ట్రీకి వచ్చిన చాలా మంది హీరోయిన్స్ ఒకటి రెండు చిత్రాలతో చాలా ఫేమస్ అయిపోతుంటారు. అందం, అభినయంతో ప్రేక్షకులను ఆకట్టుకుంటారు. అతి తక్కువ సమయంలోనే కథానాయికగా గుర్తింపు తెచ్చుకుంటారు. కానీ అవకాశాలు తగ్గాక జీవితం దుర్భరంగా మారుతుంది. మరో పని తెలియక, బయటకు వెళ్ళి పనిచేయలేక పడరాని కష్టాలు పడతారు. అలాంటి కథే కె. మాలతీది కూడా. ఇంతకీ ఎవరీ మాలతి? సినీ ఇండస్ట్రీకి ఎలా వచ్చారు? ఎన్టీఆర్ను స్టార్ హీరోగా చేయడంలో ఈమె పాత్రేంటి? Watch the story. Malathi అంటే ఇప్పటి జనరేషన్ వాళ్లకు తెలియకపోవచ్చు కానీ పాతాళభైరవి సినిమాల్లో ఎన్టీఆర్తో ఆడిపాడిన హీరోయిన్ అంటే అందరూ గుర్తుపట్టేస్తారు. మాలతి పదహారణాల తెలుగింటి అమ్మాయే. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో గుంటూరులో పుట్టింది. తండ్రి గొల్లపూడి సూర్యనారాయణ. కుటుంబం ఆర్థికంగానే ఉన్నతంగానే ఉండేది. కానీ మాలతీకి ఐదో ఏట వచ్చేసరికి తండ్రి సడన్గా చనిపోయారు. కూతురుతో కలిసి గుంటూరులో ఉండలేకపోయింది మాలతి తల్లి. దీంతో తమ బంధువులున్న ఏలూరుకి మకాం మార్చేసింది మాలతి తల్లి. అప్పటివరకూ రూపాయికి లోటు లేకుండా గడిపిన వారికి ఆర్థిక కష్టాలు మొదలయ్యాయి. భర్త మంచాన పడినప్పుడు ఉన్నదంతా వైద్య చికిత్స కోసం, మందుల కోసం ఖర్చు పెట్టేయటంతో ఆస్తులు కరిగిపోయాయి. ఆర్థికంగా ఎన్ని కష్టాలు పడినా కూతుర్ని మాత్రం బడి మాన్పించటానికి ఇష్టపడలేదు మాలతి తల్లి. స్కూలుకి వెళ్ళటంతో పాటుగా మాలతి సంగీతం నేర్చుకున్నారు. అలాగే నాటకాల్లోనూ యాక్ట్ చేసేది. అయితే అప్పట్లో చిన్నప్పుడే పెళ్ళిళ్ళు జరిగేవి. అప్పటికే తండ్రి లేకపోవటం, తల్లి ఒంటరి సంపాదనతోనే ఇల్లు గడిచేది. ఇంకా ఎదిగిన పిల్లను ఇంకెన్ని రోజులు ఇంట్లో పెట్టుకుని ఉంటావంటూ మాలతీకి కూడా పెళ్లి చేసెయ్యమని బంధువుల నుంచి ఒత్తిడి వచ్చింది. ఇక మరో దారి లేక చిన్నప్పుడే మాలతీకి పెళ్లి చేసేశారు. అప్పట్లో ఆడవారిని కనీసం బయటకు పంపించటానికే భయపడేవారు. వారు గడప దాటితే మహాపరాధం అన్నట్టు చూసేవారు. కానీ మాలతి భర్త వీరాచారి చాలా మంచోడు. భార్యను అన్ని విధాలా ప్రోత్సహించేవాడు. ఎంతో టాలెంట్ ఉంది. నాటకాల్లో నటించు అని ఎంకరేజ్ చేసేవాడు భార్యని. అలా పెళ్లి తర్వాత కూడా నాటకాల్లో నటించారు. వీరాచారి కూడా ఒక నాటక సంస్థకు మేనేజరుగా చేసేవాడు. నాటకాల్లో మాలతి యాక్టింగ్ చూసిన వీరాచారి ఫ్రెండ్స్ మాలతి సినిమాల్లో చేస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని సలహా ఇచ్చారు. దీంతో వీరాచారి భార్యను తీసుకుని మద్రాసు రైలెక్కేశారు. ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటూ ప్రొడక్షన్ హౌజుల చుట్టూ తిరిగాడు. అలా తిరగ్గా తిరగ్గా చిన్న అవకాశం వచ్చింది. అలా మొదటిసారిగా వెండితెరపై పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఉషా పరిణయంలో పార్వతి పాత్రలో నటించింది మాలతి. ఈ సినిమా సక్సెస్ అవ్వలేదు కానీ మాలతి కెరీరుకు మాత్రం దీంతోనే బలమైన పునాది పడింది. పార్వతీగా మాలతి నటనకు మెచ్చి వెంటనే సుమంగళి మూవీలో అవకాశమిచ్చారు డైరెక్టర్. ఈ సినిమాలో మాలతి పాడిన వస్తాడే మాబావ పాట ఇండస్ట్రీని ఏలింది. ఈ సినిమా బాగా ఆడటంతో వాహినీ సంస్థలో మెయిన్ యాక్టర్గా మారింది మాలతి. తర్వాత భక్తపోతనలో కూడా నటించారు. పంతొమ్మిది వందల నలభై మూడులో ప్రముఖ నటుడు నాగయ్య సరసన హీరోయిన్గా గృహలక్ష్మిలో నటించారు. అలా వరుసగా మాయామశ్చీంద్ర, యువరాణి, గుణసుందరి కథా చిత్రాల్లో నటించారు. ప్రతిభగల నటిగా పేరు సంపాదించారు. ఆ తర్వాత పాతాళభైరవిలో రాకుమార్తె పాత్ర చేశారు. అందులో ఎన్టీఆర్ సరసన చేశారు. పాతాళభైరవి సూపర్ హిట్టయింది. కానీ మాలతీకి పెద్దగా అవకాశాలు రాలేదు. ఈ రోజు కాకపోతే రేపు అవకాశాలు వస్తాయి అనుకుంటూ వెయిట్ చేయటం మొదలుపెట్టారు. కానీ ఈ సినిమా విడుదలైన తర్వాత దాదాపు మూడేళ్లపాటు మరే సినిమా చేయలేదు. ఆ తర్వాత కాళహస్తి మహత్యంతో రీ ఎంట్రీ ఇచ్చింది. కానీ ఆమెకు హీరోయిన్గా అవకాశాలు తగ్గిపోయాయి. చాలా రోజులు వెయిట్ చేసిన తర్వాత సపోర్టింగ్ క్యారెక్టర్స్ చేయటం మొదలుపెట్టారు. అలా ఎన్టీఆర్తో హీరోయిన్గా చేసిన మాలతి తర్వాత కాలంలో ఎన్టీఆర్ పక్కన చెల్లెలు పాత్రలో కూడా నటించారు. అలా చివరిగా మాలతి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చిన శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణంలో నటించింది. సరే, నెమ్మదిగా మళ్ళీ సినీ ఇండస్ట్రీలో పుంజుకుంటున్నా అనుకునేలోపు భర్త వీరాచారి సడన్గా కన్నుమూశారు. ముందు కెరీర్ సెటిల్ చేసుకుని సెటిల్డ్ లైఫ్ వచ్చాకే పిల్లల్ను కందామని కెరీర్పైనే దృష్టి పెట్టిన ఇద్దరూ పిల్లల గురించి ఆలోచించలేదు. దీంతో భర్త చనిపోయాక ఒంటరైపోయింది మాలతి. అవకాశాలు లేక మద్రాసులో అద్దెలు కట్టలేక హైదరాబాదుకు షిఫ్టయింది. అప్పట్లో కాచిగూడలో ప్రభాస్ థియేటర్ ఉండేది. ఆ థియేటర్ వెనుక రేకుల షెడ్డులో మాలతి ఒంటరిగా ఉండేది. రోజూ పక్కనే ఉన్న గుడికి వెళ్లి రెండు పూటలా పూజారి ఇచ్చే ప్రసాదంతో కడుపు నింపుకునేది. తను నటిని అన్న విషయం ఎవరికీ చెప్పేది కాదు మాలతి. అయితే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నవంబర్ ఇరవై ఐదున పెద్ద గాలి వీచి ఇరవై అడుగుల ప్రభాస్ థియేటర్ గోడ కూలి మాలతి ఇంటి పైకప్పుపై పడింది. ఆ రేకుల షెడ్డు నేలమట్టమైంది. శిథిలాల కింద చిక్కుకున్న మాలతిని ఉస్మానియా ఆస్పత్రికి తీసుకెళ్లేలోపే ఆమె కన్నుమూసింది. అంతవరకూ ఆమె ఎవరో కూడా తెలియకపోవటంతో కూలిన ఇంట్లో ఉన్న ట్రంకు పెట్టెను తెరిచి చూస్తే ఎన్టీఆర్తో కలిసి దిగిన ఫోటోలు కనిపించాయి. అప్పుడు అందరికీ ఆమె పాతాళభైరవి హీరోయిన్ అని తెలిసింది. అలాగే తాను అనుభవించిన కష్టాలు, బాధలు రాసుకున్న డైరీ కనిపించగా దాన్ని చదివి కంటతడి పెట్టలేని వారు ఉండరు. కనీసం తన బాధ చెప్పుకోటానికి సైతం తన పక్కన ఎవరూ లేకపోవటంతో ఎంతో కుంగిపోయింది మాలతి. మాలతి అసలు పేరు సూర్యకుమారి. సినిమాల కోసం పేరు మార్చారు. ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన మాలతి చివరి రోజుల్లో నా అన్నవారు లేక, తినడానికి తిండిలేక ఆకలితో అల్లాడుతూనే కటిక పేదరికంలో కన్నుమూసింది. ఇది అలనాటి నటి మాలతి విషాద జీవిత ప్రయాణం. మరి ఆమె గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేసేయండి.